Hi friends, welcome to Mona Mahesh creativity. So ఈ రోజు వీడియో వచ్చేసి దాండి ఈవెంట్. లాస్ట్ ఇయర్ దాండి ఈవెంట్కి వెళ్ళిన వీడియో మీరు ఆల్రెడీ చూశారు. లాస్ట్ ఇయర్ అయితే ఫ్యామిలీతో వెళ్ళినాను. బట్ ఈ రోజు మాత్రం నేను మా ఫ్రెండ్తో వెళ్తున్నాను అనమాట. సింగిల్గా, మా హస్బెండ్ కూడా రావట్లేదు, సింగిల్గా వెళ్తున్నాను. ఎందుకంటే ఈ రోజు దాండియా ఫస్ట్ డే అనమాట. సో ఆల్రెడీ నేను నా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా పెట్టాను. త్రై ఈవెంట్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న పలాని కన్వెన్షన్లో ఈరోజు ఫస్ట్ డే చాలా గ్రాండ్గా ఓపెనింగ్ అవుతుంది. సో ఈ రోజు ఎలా ఉంటుంది అని మీకు చూపించబోతున్నాను అనమాట. అలాగే చాలామంది డబ్బులు పెట్టి బుక్ చేసుకొని కొంతమంది ఓపెన్ గ్రౌండ్లో ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారు కదా. లాస్ట్ టైం మాకు ఓపెన్ గ్రౌండ్లోనే అయింది. సో వర్షం పడి డ్రెస్ ఖరాబ్ అయ్యి మేకప్ పోయి అంత అప్సెట్ అయిపోతారనమాట. అన్ని డబ్బులు పెట్టుకొని బుక్ చేసుకొని వెళ్ళి అప్సెట్ అయిపోతారు కదా. సో ఈసారి అలా కాదనమాట. మన త్రై ఈవెంట్స్ వాళ్ళైతే ఏసీ కన్వెన్షన్ హాల్లో అయితే బుక్ చేశారు. సో అక్కడ ఎలా ఉంటుంది అని మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో అనమాట. సో మీరు కూడా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకొని వెళ్ళండి. బుక్ my షోలో అయితే అవైలబుల్గా ఉన్నాయి టికెట్స్. లేదంటే కమెంట్ చేయండి. సో నేనైతే ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తానమాట. సో ఈసారి అయితే నేను నా ఫ్రెండ్తో వెళ్తున్నాను. అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. అదేంటి నువ్వు దాండి ఈవెంట్కి డ్రెస్ కుట్టుకున్నావు కదా, ఇదేంటి శారీ కట్టుకున్నావు అని అనుకుంటారు అందరూ. సో దాండి ఈవెంట్ డ్రెస్సు ఒక స్పెషల్ డే ఉందన్నమాట. ఆ రోజు ఆ డ్రెస్ వేసుకొని వెళ్తాను. ఈ రోజు మాత్రం మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈరోజు చాలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. సో ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఆల్రెడీ 8 అవుతుంది. సో మా ఫ్రెండ్ ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చింది, ఆమె రెడీ అవుతుంది. ఆమె రెడీ అవ్వగానే వెళ్ళడమే. ఇంకా ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఓకేనా, మళ్ళీ అక్కడికి వెళ్ళి కలుద్దాం. బాయ్.
ఇక ఫైనల్గా నేను మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే స్టార్ట్ అయిపోయినాము. ఆ ఫుల్ వర్షం పడుతుంది, అందుకే ఆటో బుక్ చేసుకున్నాము. మాకు దగ్గరే, ఇంటి దగ్గరే దాండే ఈవెంట్ అయితే, బట్ బుక్ చేసుకున్నాము. సో ఫైనల్లీ పలాని కన్వెన్షన్కి అయితే వచ్చాము. చాలా బాగుంది కన్వెన్షన్ హాల్ అయితే. ఫస్ట్ డే కదా, కొంచెం క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉన్నారు. సో ఇక్కడ మనం టికెట్ తీసుకుని లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చాము. సో చెక్ చేసి పంపిస్తారనమాట. సో పలాని కన్వెన్షన్ వాళ్ళు దుర్గామాతను కూడా పెట్టారు, అక్కడికైతే వెళ్ళలేదు. ఫైనల్గా ఇప్పుడైతే ఎంట్రీ అయితే వెళ్దాం. ఎంట్రీ దగ్గర ఇక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ దాండే స్టిక్స్ చూడండి, బయట ఎంత ఉంటాయో నాకు అంత ఐడియా లేదు. ఇక్కడ మాత్రం 120, 150 వరకు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే హాల్లోకి వెళ్దాం. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. చూసారు కదా, బయట ఫుల్ వర్షం పడుతుంది. మనం మంచిగా ఏసీ హాల్లోనే మనం బుక్ చేసుకున్న టికెట్కి మంచిగా ఫుల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో లైటింగ్స్, ఆ స్టేజ్ డెకరేషన్ అయితే సూపర్ ఉంది. ఇంకా అంతేకాదు ఇక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాయ్ నుంచి బిర్యానీ వరకు అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ సమోసా, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, ఫ్రూట్ సలాడ్, పావు బజ్జీ, అబ్బో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి, చెప్పలేము. ఇంకా వాటర్ కూడా ఉన్నాయన్నమాట.
చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. అంతేకాదు మీతో పాటు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా వస్తే ఇక్కడ సైడ్కి చైర్స్ కూడా ఉంటాయి అనమాట. వాళ్ళు అక్కడ కూర్చుంటే మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ నవరాత్రుల్లో దాండి ఈవెంట్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా బుక్ my షోలో టికెట్స్ బుక్ చేసుకోండి. ఈ ఈవెంట్ అయితే మన ఉప్పల్లోనే ఉంది. ఇంకా మేము వెళ్ళిన కాసేపటికి సీరియల్ యాక్టర్స్ కూడా వచ్చారనమాట. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు పోస్ట్ చేశాను కదా సీరియల్ యాక్టర్స్ కూడా వస్తున్నారని. సో ఫస్ట్ డే అయితే సీరియల్ యాక్టర్స్ వచ్చారు. ఇంకా నెక్స్ట్ కమింగ్ సూన్ కూడా ఎవరో ఒక సెలబ్రిటీస్ అయితే ఖచ్చితంగా వస్తారు ఈ ఈవెంట్కి. ఈ ఈవెంట్ ఆర్గనైజర్ నాకు తెలుసు అనమాట, శివ గారు. సో నన్ను కూడా స్టేజ్ పైకి ఇన్వైట్ చేశారనమాట సెలబ్రిటీస్తో దాండి ఆడమని చెప్పేసి. సో నేనైతే వాళ్ళతో ఆడాను అనమాట. ఎవరు లేరు అక్కడ ఆడియన్స్, నేనే పైకి వెళ్ళిన. నాకైతే మంచిగా అనిపించింది అసలు. సో వాళ్ళ వైఫ్ నేనైతే ఆడినామన్నమాట వాళ్ళతోని, సెలబ్రిటీస్తోని.
సో చూసారు కదండి, సెలబ్రిటీస్తో అయితే నేను ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీతో మీ పిల్లలతో వచ్చినా కూడా ఫుల్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. రోజుకొక సెలబ్రిటీ అయితే ఖచ్చితంగా వచ్చి మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఇంకా ఫైనల్గా లాస్ట్ మూమెంట్లో అయితే మన బ్రహ్మముడి సీరియల్ కావ్య గారు అయితే వచ్చారు. ఫైనల్లీ అయిపోయింది, 12 అయిందనమాట. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.